హలో.
అది కాదన్న, అది కాదు, ఆ ఇంట్లో వచ్చింది, ఆ స్ట్రేట్ లైన్ కాదన్న.
ఆనే కొట్టండి సార్. ఓకే, వస్తున్నాయి.
సార్.
అన్నా జరా.
చైర్మన్ సాబ్ గడ్డదు.
వ్యవసాయం చేయడం ఎలా అని కోచింగ్ పోతా. నరసింహారావు ఎక్కిస్తాను ఇందా నరసింహారావు దేనికి వస్తాడు అంటున్నా. గ్లాస్ గ్లాస్ ఉంది, గ్లాస్ ఉంది, జాగ్రత్త, గ్లాస్ ఉంది. పగిలిపోతే మళ్ళీ పోయింటే ఇబ్బంది.
ఆ.
చేస్తున్నాం చేస్తున్నాం.
పాల్గొంటారు పాల్గొంటారు.
రైట్.
లోగోలు కిందికి కొద్దిగా.
అనుకున్నట్టుగా రామరెడ్డిగూడెం బాలికల పాఠశాలలో శ్రమదానం చేసినాం. అక్కడ దాదాపుగా ఆ వర్క్ కంప్లీట్ అయింది. అలాగే ఈరోజు ఈ ఆదివారం సోషల్ వెల్ఫేర్ సంబంధించిన ఎస్సీ కాలేజ్ హాస్టల్ను విజిట్ చేయడం, ఇక్కడ శ్రమదానం చేసి కాలేజ్ హాస్టల్ పరిస్థితి మొత్తం కూడా విద్యార్థుల నుంచి, హాస్టల్ వార్డెన్ నుంచి తీసుకోవడం జరిగింది.
టీవీ నైన్ లోగో కిందికి, రామకొండ లోగోలు కిందికి.
దాదాపుగా నాలుగు వందల ఎనభై మంది పిల్లలు ఇక్కడ చదువుకుంటా ఉన్నారు.
ఇంతకన్నా ఎక్కువ కిందకే.
ముఖం మీద పెట్టిన స్వామి, అందుకంటున్నా.
Intermediate, degree, P G, B E D, M B A ఇటువంటి కోర్సులలో కూడా చదువుకుంటా ఉన్నారు.
ముఖం వస్తుంది, ముఖం వస్తుంది, ముఖం మీదకి వస్తుంది.
కొన్ని వసతులు ఇంకా కావాలని చెప్పిండ్రు. వాటన్నిటిని కూడా మేము మున్సిపాలిటీ ద్వారా, ముడా ద్వారా, నా ఎస్డిఎఫ్ నిధుల ద్వారా చేయాలనుకుంటున్నాం. అలాగే పిల్లలకు కూడా చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ ఉన్నారు ఇక్కడ పిల్లలు.
ఇచ్చేది ఇది.
మహబూబ్ నగర్ ఈ పట్టణానికి మొత్తం ఉమ్మడి జిల్లా నుంచి కూడా మన పిల్లలు వస్తారు. గద్వాల, అలంపూరు, ఇటు నారాయణపేట, కల్వకుర్తి, కొల్లాపూరు, అచ్చంపేట నుంచి కూడా ఇక్కడ పిల్లలు చదువుకుంటా ఉన్నారు. వీళ్లకు మంచి సౌకర్యాలు కల్పించి మంచి వాతావరణంలో వాళ్ళు జీవితంలో నిలబడేటట్టుగా చేయాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది. అందుకే ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటాం ఈ హాస్టల్ మీద. కావాల్సిన మౌలిక సదుపాయాలన్నీ కూడా ఒక్కొక్కటిగా వాళ్ళకి ఇస్తాం.
సైడ్కి
గతంలో ఉన్న ప్రభుత్వాలు వీళ్ళని పట్టించుకోలేదు,
నీ చేతిలో స్క్రీన్
అవునా?
కానీ ఇప్పుడు మేము విద్య మీద అమితమైన ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నాం. దానికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. ఎమ్మెల్యేలుగా నేను కూడా ప్రతి హాస్టల్, ప్రతి స్కూల్ను విజిట్ చేస్తూ ఉన్నా. ఎక్కడెక్కడ ఏం కార్య ఏం కార్యక్రమాలు అసంపూర్తిగా మిగిలిపోయినాయో వాటిని వివిధ డిపార్ట్మెంట్ల కోఆర్డినేషన్ తోటి వాటిని పూర్తి చేసే ప్రయత్నం చేస్తాం. ప్రతి ఆదివారం కూడా ఏదో ఒక కాలేజ్ హాస్టలో, స్కూల్ బిల్డింగో విజిట్ చేస్తాం. అక్కడ పిల్లలతోటి ఇంటరాక్ట్ అవుతాం, అక్కడ కావాల్సిన వసతులు ఎంక్వైరీ చేస్తాం, అవి పూర్తి చేసే కార్యక్రమం కూడా చేస్తాం. ముఖ్యంగా ఈ హాస్టల్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి మన చైర్మన్ గారికి కూడా బాధ్యత అప్పచెప్పినాం. వారి ఈ హాస్టల్ పర్యవేక్షణ కావచ్చు, మధ్య మధ్యలో వచ్చి చూడడం, వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉంటే మా దృష్టికి తీసుకురావడం, మున్సిపాలిటీ నుంచి ఏమన్నా సహాయ సహకారాలు కావాలంటే కూడా చేయడం, ఇవన్నీ కూడా వారు కోఆర్డినేట్ చేస్తారు. అట్లనే ఇక్కడ పట్టణంలో ఉన్న హాస్టల్స్ అన్నిటికి కూడా మా సీనియర్ నాయకులు, అధికార హోదాలో ఉన్న వాళ్ళని కూడా ఒకరిని పెడతాం ఇన్ఛార్జ్గా. మా లక్ష్మణ్ యాదవ్ గారు ఇంకో హాస్టల్కి ఇన్ఛార్జ్గా ఉంటారు. అంటే ఇన్ఛార్జ్ అంటే అక్కడ పరిస్థితులన్నీ ఆకలింపు చేసుకొని ఎట్లా చేయాలనేది నాకు రిపోర్ట్ ఇవ్వడం, కలెక్టర్ గారికి ఇవ్వడం, అవన్నీ చేస్తారు. ఖచ్చితంగా ఈ రాబోయే నాలుగు సంవత్సరాలు విద్యకు, ఉపాధికి తెలంగాణలో స్వర్ణయుగం.
కొండలోగా లేపు.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు సామాన్యుల పక్షాన నిలబడడం జరిగింది. మా ప్రభుత్వం కూడా పేద బహుజన వర్గాల కోసం, వాళ్ళ బిడ్డల చదువు కోసం కమిట్మెంట్ తోటి ఉంది. ఖచ్చితంగా పది సంవత్సరాల్లో జరిగిన లోటుపాట్లను గుర్తించి అవి భవిష్యత్తులో జరగకుండా మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. మేము కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాం. ఈ విద్యా వ్యవస్థను ఇంప్రూవ్ చేయాలా, ఇక్కడ అన్ని రకాల సదుపాయాలు మన పిల్లలకి ఇవ్వాలా, మంచి ఇన్స్టిట్యూషన్స్ని ఇక్కడికి తీసుకురావాలా, ట్రైనింగ్ సెంటర్స్ పెట్టియాలా, నైపుణ్య శిక్షణ ఇవ్వాలా. భవిష్యత్తులో మహబూబ్ నగర్ను ఒక ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేయాలి, నాలెడ్జ్ హబ్గా తయారు చేయాలన్న లక్ష్యంతో మేము పనిచేస్తూ ఉన్నాం. నాకు చాలామంది సహకరిస్తూ ఉన్నారు, పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అలాగే నగరంలోని ప్రముఖులు కావచ్చు. అందరం కలిసి ఒక ఉద్యమంలాగా ఈ నాలుగు సంవత్సరాలు కష్టపడి పనిచేస్తే మంచి రిజల్ట్స్ మనకు వస్తాయి. కాబట్టి మీ ద్వారా నేను అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నా, మన విద్య కోసం, వైద్యం కోసం అందరం తలా ఒక చేయేద్దాం, మన పిల్లల భవిష్యత్తును బాగు చేసుకుందాం.
శ్రమదానాలంటే ప్రజల్లో చైతన్యం నింప నింపే కార్యక్రమాలు. శ్రమదానం అంటే ప్రజల్లో చైతన్యం నింపే కార్యక్రమాలు. శ్రమదానం ద్వారా సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను ఎన్నింటినో పారదోలే అవకాశాలు ఉంటాయి. గతంలో శ్రమదాన కార్యక్రమాలు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా గత ప్రభుత్వాలు నిర్వహించాయి. కానీ ప్రస్తుతం ప్రస్తుతం ఈ శ్రమదాన కార్యక్రమాలు అనేటివి కనుమరుగైపోయాయి. ప్రస్తుత పరిస్థితుల్లో ఈ శ్రమదాన కార్యక్రమాలను ప్రజల్లో పెంపొందించాలి. శ్రమదానం అంటే ఏమిటి, శ్రమదానం ద్వారా ప్రజల్లో చైతన్యవంతులవుతారు, ఇతరులకు సేవాభావం కల్పించాలనే దృక్పథంతోన మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యన్నం శ్రీనివాస్ రెడ్డి తన నియోజకవర్గ పరిధిలో పరిధిలో ప్రతి ఆదివారం ఈ శ్రమదాన కార్యక్రమాలను శ్రీకారం చుట్టారు. అందులో భాగంగా మనము ఈ ఈ ఆదివారం రోజు ప్రస్తుతం ఎస్సీ గవర్నమెంట్ ఎస్సీ హాస్టల్ దగ్గర శ్రమదాన కార్యక్రమంలో మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యన్నం శ్రీనివాస్ రెడ్డి పాల్గొన్నారు. గతంలో నాడు శ్రమదానం కార్యక్రమాలంటే ప్రజల్లో చైతన్యం నింపాయి. నాడు శ్రమదాన కార్యక్రమాలంటే గ్రామాల్లో పరిశుభ్రతను పెంపొందించాయి. కానీ ఈ శ్రమదాన కార్యక్రమాలు రాను రాను తగ్గిపోయాయి. శ్రమదానం అనేది కనుమరుగయ్యే మూమె మూమెంట్ వచ్చేసింది. అయితే ఈ శ్రమదానాలను శ్రమదానం ద్వారా శ్రమదానం ద్వారా ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి, తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి, ఉన్నటువంటి కొన్ని రుగ్మతలను తొలగించే విధంగా ఈ శ్రమదాన కార్యక్రమాలు ప్రజల్లో ఎంతో చైతన్యం చేస్తాయి. గతంలో కూడా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో శ్రమదానం అంటే పెద్ద ఎత్తున యువత శ్రమదానం శ్రమదాన కార్యక్రమాల్లో పాల్గొనేవారు. అయితే శ్రమదాన కార్యక్రమాల్లో పాల్గొన పాల్గొని ఎన్నో అవార్డులు కూడా తెచ్చుకున్న దాఖలాలు ఈ జిల్లాకున్నాయి. అయితే ప్రస్తుతం మహబూబ్నగర్ ఎమ్మెల్యే యన్నం శ్రీనివాస్ రెడ్డి ఇలాంటి కార్యక్రమం శ్రీకారం చుట్టడంతో ఈ ఈ శ్రమదాన కార్యక్రమానికి మరింత ప్రాము ఇప్పుడు మరో కొత్త కొత్త ఒరవడికి ప్రస్తుత సమాజంలో ఉన్నటువంటి ఈ డిఫరెన్స్ను తొలగించడానికి ఈ శ్రమదాన కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుందని సమాజంలో తెలుస్తుంది. అయితే ఈ ప్రస్తుతం ప్రస్తుతం ఈ నేడు ఆదివారం నాడు ఈ ఈ ఈ మనం చూపించే ఈ ఈ ఇక్కడ ముళ్ళ కంచెలు, ముళ్ళ చెట్లు ఇవన్నీ శ్రమదాన కార్యక్రమంలో పరిశుభ్రతకు నాంది పలుకుతున్నాయి. మహబూబ్నగర్ ఎమ్మెల్యే యన్నం శ్రీనివాస్ రెడ్డి ఈ కార్యక్రమం సూపర్ చొరవ తీసుకోవడంతో అందరూ ఇలాంటి కార్యక్రమాలు ప్రతి నియోజకవర్గంలో, ప్రతి గ్రామంలో యువత ఈ ఈ శ్రమదానాన్ని శ్రమదాన కార్యక్రమాన్ని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి పలువురు భావిస్తున్నారు. ముందు చూపు, మహబూబ్ నగర్, తిరుపతయ్య.